ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నాన్న, ఈరోజు మీకు ఒక హెల్దీ డ్రింక్ చూపిస్తాను నాన్న. అన్నీ మనకు కిచెన్లో ఉండే వస్తువులతోటే ఒకటి చూపిస్తా. అది రోజు ఒక కప్పు తాగితే చాలా హెల్దీకి చాలా మంచిది నాన్న. మోషన్ ఫ్రీ వస్తుంది, మంచి డైజెషన్ అవుతుంది, ఆరోగ్యానికి చాలా మంచి డ్రింక్ నాన్న ఇది. టీ కాఫీ బదులు ఉదయం లేవంగానే మీరు ఇది ఒక గ్లాస్ తాగి చూడండి నాన్న. నేను రోజు ఇది తాగుతున్నా, మా ఇంట్లో అందరం తాగుతున్నాము, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి నాన్న. ఇప్పుడు ఏం చేద్దాము, ఒక్క cup water one and half వేసుకుందాం నాన్న. ఇవి రెండు నిమిషాలు మరిగే వరకు మనకి ఇది ఒక కప్పు అయిపోయింది. దానికి ఏం చేద్దాం మనము, ధనియాలు, సోంపు, జీలకర్ర, వాము, మెంతులు. ఈ మెంతులు షుగర్ వాళ్ళు, చిన్నపిల్లలు కూడా అందరూ ఈ డ్రింక్ తాగొచ్చు నాన్న. షుగర్ వాళ్ళకి మెంతులు కూడా మంచిది. మనం ఒక గ్లాస్కి ఏం చేద్దాము, పావు స్పూను ధనియాలు, పావు స్పూను సోంపు, పావు స్పూను జీలకర్ర, పావు స్పూను వాము నాన్న, కొన్ని మెంతులు, పావు స్పూనుకు తక్కువ మెంతులు. ఇవన్నీ వేసి మనం స్టవ్ పైన వాటర్ పెట్టి మరిగిద్దాం నాన్న. ఇది చాలా బాగుంటుంది. మనకు పొట్ట కూడా తగ్గిపోతుంది నాన్న, పొట్ట కూడా పెరగదు, మోషన్ చాలా ఫ్రీగా వస్తుంది, మంచి డైజెషన్ అవుతుంది. నేను రెండు సంవత్సరాల నుంచి ఈ వాటర్ తాగుతున్నాను నాన్న, చాలా బాగుంది. నేను అప్పుడప్పుడు ట్యాబ్లెట్స్ వాడేదాన్ని నాన్న డైజెషన్ కోసం. ఇప్పుడు ఆ ట్యాబ్లెట్ కూడా వాడట్లేదు. మీరు కూడా ఒకసారి యూజ్ చేసి చూడండి నాన్న ఎలా ఉంటుందో. ఇప్పుడు స్టవ్ పైన వాటర్ పెట్టి మరిగిద్దాం. ఓకే,
పరిగెడుపున మార్నింగ్ పరిగెడుపున.
మార్నింగ్ ఉదయమే తాగాలి నాన్న. టీ కాఫీ బదులు ఇది ఒక గ్లాసు తాగండి, చాలా బాగుంటుంది. మీరు తాగి చూసి అప్పుడు నాకు కామెంట్స్ పెట్టండి నాన్న. టీ కాఫీ అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఇది తాగిన తర్వాత ఒక అరగంట అయిన తర్వాత టీ కాఫీ కూడా తాగొచ్చు నాన్న. ఇప్పుడు ఏం చేద్దాం మనం, ఇది ఒక రెండు మూడు నిమిషాలు మరిగిద్దాం. స్టవ్ పైన వాటర్ పెట్టిద్దాం. మనం మనం వన్ అండ్ హాఫ్ వాటర్ పెట్టుకున్నాం కదా, ఇవి మొత్తం ఇందులో వేసేసి ఒక మూడు నిమిషాలు మరిగిద్దాం. అప్పుడే కలర్ మారిపోతుంది వాటరు. ఇవి మరిగిద్దాం మనం. ఓకే, ఒక కప్పు ఒక్కరికైతే నానే వాటరు. మనం రెండు మూడు నిమిషాలు మరిగిపోయినాయి కదా వాటరు. ఇప్పుడు మనము కప్పులో పోసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాం, కప్పులో పోసేస్తాం.
మనం వన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా వాటరు, కరెక్ట్ ఒక కప్పు అయినా చూడండి. ఒక్కరు ఇవి తాగాలి, చాలా బాగుంటుంది అసలు. నేను రోజు డైజెషన్ కాక ట్యాబ్లెట్ వాడేదాన్ని నాన్న. ఈ వాటర్ తాగినప్పటి నుంచి ఆ ట్యాబ్లెటే వాడట్లేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మోషన్ ఫ్రీగా ఉంటుంది, మంచిగా డైజెషన్ అవుతుంది, మనకు పొట్ట కూడా పెరగదన్న. కొందరు పొత్తి కడుపు పెరుగుతుందని చాలా ఫీల్ అవుతుంటారు, అది కూడా తగ్గిపోతుంది. మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. నాన్న ఇదో మనకు డ్రింక్ రెడీ నాన్న. అన్నీ మన కిచెన్లో ఉన్న వాటితోటే మంచిగా చేసుకొని ఆరోగ్యానికి చాలా మంచిది, శుభ్రంగా తాగొచ్చు నాన్న. ఇప్పుడు మనము రోజు అవిన్ని ఇవిన్ని మనం వెతికే బదులు ఏం చేద్దాము, ఇవన్నీ ఒక దాంట్లో కలిపేసుకుందాం. ఇట్లా ధనియాలు, సోంపు అన్నీ పావు పావు కప్పు అట్లా మనకి ఎంత అవసరం ఉంటే అట్లా. మెంతులు మెంతులు కొంచెం తక్కువ వేసుకుందాం. మెంతులు, వాము, వాము కూడా మంచి డైజెషన్ అవుతుంది. వాము ఇదంతా మనం అందాజ పెట్టి కలిపేసి, జీలకర్ర ఇవి కూడా ఒక రెండు స్పూన్లు అట్లా. ఇవన్నీ కలిపేసుకొని ఏం చేద్దాం మనము, ఇట్లా బాటిళ్ళను దేంట్లో పోసి పెట్టుకుందాం. పోసి పెట్టుకొని ఒక్క గ్లాసుకు మనం ఇట్లా ఒక స్పూన్ వేసేసుకుందాం. మనం వేసుకొని మరిగించుకుంటే అయిపోతుంది. ఇట్లా రోజు ఒక బాటిల్లో పోసుకొని అంతా కలిపేసుకొని ఇట్లా ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక కప్పుకు ఒక స్పూన్ వేసుకొని మరిగించుకొని తాగాలి. ఎన్ని కప్పులు అవసరం ఉంటే అంత వేసుకోవాలి. చూడండి మీరు కూడా ఎలా ఉందో ట్రై చేయండి. మీరు యూజ్ చేసి ఎలా ఉందో చూసి నాకు కామెంట్స్ పెట్టండి. నేను.